Hi friends, welcome back to our channel. ఈరోజు నేను మంచి వీడియో మీతో షేర్ చేయబోతున్నాను. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు అయితే నేను టిక్ టాక్లో చూసి ఇక్కడికైతే వచ్చాను. ఈ షాపింగ్ మాల్ వచ్చేసి పాండాస్ షోయిక్లో ఉంటుంది, సూపర్ మార్కెట్. ఈరోజు అయితే మేము ఏమేమి సామాన్లు తీసుకున్నాం అనేసి ఈ వీడియోలో మీరు చూసేయండి. ఇక్కడ అన్ని రకాల ఐటమ్స్ అయితే దొరుకుతాయి. మనకైతే ఈ షాపింగ్ మాల్ తెలియకుంటే మనమైతే గూగుల్లో సెర్చ్ చేసినామంటే ఎక్కడనేసి గూగుల్ మ్యాప్లో అయితే చూపిస్తారు. పాండా సూపర్ మార్కెట్ అంటే మన గూగుల్లో తెలుస్తుంది. నేనైతే ఫస్ట్ వచ్చేసి రెండు రకాల బౌల్స్ అయితే తీసుకున్నాను. గోల్డ్ కలరు చిన్న బౌల్స్ వచ్చేసి ఇవి చూడడానికి చాలా బాగున్నాయి. ప్రసాదానికి అవి పెట్టేదానికి బాగుంటుంది అనేసి ఇవి గోల్డ్ కలర్లో ఈ రెండు బౌల్స్ తీసుకున్నాను. చాలా తక్కువ ప్రైస్. ఇవైతే 100 బిల్స్, అంటే మన ఇండియా ప్రైస్ వచ్చేసి 30 రూపాయలు అట్లా ఉంటుంది. తర్వాత ఒకటి దీన్ని తుల్లల గిన్నె అంటారు. ఇది వచ్చేసి మనం ఏదన్నా మక్రోని కానీ అలాంటి ఏదైనా చేసేటప్పుడు వడేసుకునేదానికి, ఫ్రై ఐటమ్స్ కానీ ఏదైనా చేసుకునేదానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అందుకనేసి ఇది ఒకటి తీసుకున్నాను. ఇది కూడా 200 300 అట్లా పడుతుంది ఇండియా ప్రైస్ వచ్చేసి. ఈ వీడియోలో అయితే ఇక్కడైతే క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి అనేసి మేము ఫస్ట్ టైం వెళ్ళినాము, కానీ బాగా అనిపించింది నాకు, చాలా తక్కువ ప్రైస్ అనిపించింది. ఇది వచ్చేసి ఇది ఏదైనా మనం క్యారెట్ కానీ ఏదైనా బీట్రూట్ కానీ అవి తురుముకునేదానికి బాగా ఉపయోగపడుతుంది అనేసి నేను ఒకటి తీసుకున్నాను. ఇది వచ్చేసి 600 ఫిల్స్, అంటే మన ఇండియా ప్రైస్ వచ్చి 130 రూపీస్ అలా ఉంటుంది. ఇవన్నీ ఎందుకు తీసుకున్నానంటే ఇవన్నీ నేను ఇండియాకి వెళ్తున్నా అందుకనేసి తీసుకున్నాను. ఇంకొకటి ఇది వచ్చేసి పెద్ద బౌల్, నాకైతే షాక్ అయిపోయాను. ఇది వచ్చేసి ఇక్కడ వచ్చేసి 500 ఫిల్స్, అంటే ఇండియా ప్రైస్ వచ్చేసి 130 140 అట్లా ఉంటుంది. చాలా పెద్ద బౌల్స్, క్వాలిటీ కూడా బాగున్నాయి అనేసి నేనైతే రెండు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి డిష్ వాషింగ్ సోప్ అయితే తీసుకున్నాను. నేనైతే ఎక్కువగా ఇక్కడ నుంచే డిష్ వాషింగ్ లిక్విడ్ అయితే తీసుకొని వెళ్తూ ఉంటాను. మా అత్తయ్యకి అయితే ఇక్కడ డిష్ వాషింగ్ సోప్ అయితే చాలా బాగా ఇష్టము, ఎందుకంటే మంచి స్మెల్ వస్తుంది, లెమన్ స్మెల్ వస్తుంది. అందుకనేసి మా అత్త ఎక్కువగా ఇక్కడ నుంచే తీసుకురమ్మని చెప్తూ ఉంటుంది.
ఇక్కడ డిష్ వాషింగ్ లిక్విడ్ వచ్చేసి రకరకాల బ్రాండెడ్ అయితే ఉంటాయి. ఇవి చూడండి, రెండు రకాల ఐటమ్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంది. తీసుకున్నాను, చాలా తక్కువ ప్రైస్ ఇవి.
అందుకనేసి ఇవి రెండు తీసుకున్నాను. తర్వాత షాంపూ అయితే తీసుకున్నాను. షాంపూ కూడా మూడు వచ్చేసి తక్కువ ప్రైజు, 1 దినార్ అట్లా పెట్టినారు, అంటే 200 300 అట్లా ఉంటుంది. ఇది వచ్చేసి మనం ఇంట్లో ఫ్లోర్ క్లీన్ చేసుకోవచ్చు, లేదా మనం ఒక క్యాండిల్ వెలిగించేసి అందులో కొన్ని దీంట్లో ఉన్న వాటర్ లాగా ఉంటుంది, ఆ వాటర్ లిక్విడ్ని మనం అందులో వేస్తే పైన వాటర్ లిక్విడ్ వేసి కింద క్యాండిల్ ఓపెన్ చేస్తే ఇంట్లో మంచి స్మెల్ అయితే వస్తుంది.
ఇక్కడైతే ప్రతి వస్తువు కూడా చాలా క్వాలిటీగానే అనిపిస్తున్నాయి, కానీ హోల్సేల్ ప్రైస్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి అసలు. ఇప్పుడైతే మా పాప కోసం వచ్చేసి హెయిర్ బ్యాండ్ అయితే తీసుకున్నాను. ఇది మనం మేకప్ వేసుకున్నప్పుడు ఫేస్కి పౌడర్ కానీ ఇంకా ఏంటివన్నా అప్లై చేసేటప్పుడు, ఇంకా క్రీమ్స్ కానీ ఏంటివన్నా అప్లై చేసేటప్పుడు ఇలా హెయిర్ బ్యాండ్ లాగా పెట్టుకున్నామంటే హెయిర్ అనేసి అసలు టచ్ అవ్వదు, అందుకనేసి ఇది తీసుకున్నాను. ఇంకా హెయిర్ బ్యాండ్స్ కూడా రకరకాల కలర్స్లో చాలా తక్కువ ప్రైస్లో, మనం ఇండియాలో ఎలా ఉంటాయి ఇక్కడ కూడా అలానే ఉంటాయి. మియా పిల్ సూకులు అంటారు, ఇవి కూడా చాలా తక్కువ ప్రైస్. ఇవి వచ్చేసి మనకు ఇండియాలో 10 రూపాయలు 20 రూపాయలు అట్లా ఉంటాయి. ఇవి కూడా ఇక్కడ 100 ఫిల్స్ 150 ఫిల్స్ అలా ఉంటాయి. ఇలా మా పాప కోసం అయితే నేను పింక్ కలర్ సెలెక్ట్ చేసుకొని పింక్ కలర్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి ఒక పేపర్ రోలు. ఇది రోల్ అంతా చాలా వచ్చేసింది. మనమైతే ఇది కబోర్డ్లలో కానీ ఇంకా దేవుని గుడిలో కానీ ఎక్కడైనా మనం పేపర్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఒక పెద్ద రోల్ వచ్చేసి 300 రూపీస్. ఇక్కడ కువైట్ మనీ వచ్చేసి 1 KD 500 fils అయితే ఇక్కడ పెట్టేశారు. చాలా బాగా యూజ్ అవుతుంది మనకు. ఇది వచ్చేసి మనం ఈ ఫ్లోర్ క్లీన్ చేసుకునే దానికైతే తీసుకున్నాను. ఇక్కడ ఫ్లోర్ క్లీనింగ్ చేసుకునే ఐటమ్స్ అయితే చాలా రకాల అవైలబుల్గా ఉన్నాయి. లిక్విడ్స్ కానీ జెల్లీలు కానీ ఇంకా చాలా రకాల ఐటమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనం ఇండియాకి వెళ్ళేటప్పుడు ఎక్కువ లగేజ్ అయితే తీసుకెళ్ళలేం కదా, అందుకనేసి కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొని వెళ్తాము. చాలా ఇంపార్టెంట్ ఐటమ్స్ అయితే కొన్ని తీసుకొని వెళ్తాము. అలాంటి వాటిలో నాకైతే డిష్ వాషింగ్ లిక్విడ్ అయితే చాలా వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే మా అత్తగారు అడుగుతారని చెప్పాను కదా. ఇంకా టైడు ఇలాంటివి కూడా కొన్ని కొన్ని అయితే తీసుకొని వెళ్తూ ఉంటాం. లగేజ్ తక్కువ ఉన్నప్పుడు అయితే ఇలాంటి ఐటమ్స్ అయితే తీసుకొని వెళ్తూ ఉంటాము. ఇంకా దూది కూడా నేను తీసుకున్నాను, ఎందుకంటే ఇంటి దగ్గర యూజ్ అవుతుంది. మనం ఇండియాకి వెళ్ళిన వెంటనే మనకు అన్నీ ఉండవు కదా ఇంట్లో, అలాంటప్పుడు ఇలాంటివి అయితే ఐటమ్స్ మనకు యూజ్ అవుతాయి అనేసి కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే మనమైతే తీసుకున్నాము. ఈ వీడియో మీకు యూస్ఫుల్గానే ఉందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్ షేర్ చేయండి. Thanks for watching. Thank you.